కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునయ్యుండుడి. మరణం అడ్డొచ్చింది, శ్రమ అడ్డొచ్చింది, జబ్బు జాడ్యాలు అడ్డొచ్చాయి. ఏం చేస్తావు? ప్రభువు కార్యాభివృద్ధి నందు ఎడతెరిపి లేకుండా ఎడతెగక ఆసక్తి కలిగి ముందుకు సాగిపోవాలి. ఎందుకంటే నీ ప్రయాస వ్యర్థం కాదు, ప్రభువునందు నీ చెమట వ్యర్థం కాదు, ప్రభువునందు నీ ప్రణాళికలు వ్యర్థం కావు. దేవుడు వాటిని వాడుకుంటాడు, దేవుడు వాటిని వాడుకుంటాడు. యేసుక్రీస్తు వారు సిలువలో మరణించినప్పుడు ఆయన ఆ మరణించుడు కొరకే ఈ లోకంలో రక్తమాంసములతో పుట్టడం ద్వారా చాలా గొప్ప కార్యాలు జరిగాయి. బయటికి అదేం తెలీదు, సాధారణ కళ్ళుతో చూస్తే అదేం తెలీదు. బైబిల్లో చాలా వచనాలు దీని గురించి మాట్లాడతాయి. ఆయన చనిపోయినప్పుడు ఆయన చనిపోయాడు అనుకుంటాం, కానీ యాక్చువల్గా మరణ బలము కలిగిన వాడిని ఉంచేశాడు ఆయన. మరణ బలము గలవాడిని ఉంచేశాడు. ఎన్నో వచనాలు. మరియు అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందక యూనిట్ వలన మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాత రూపమైనటువంటి ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిసివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసిన ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి. యేసుక్రీస్తు చనిపోయాడు, ఆయన మరణించాడని మనం చూస్తాం. కానీ ఇక్కడ ఏమన్నాడు? అక్కడ సిలువలో మనం చూడాల్సింది ఏంటంటే అపరాధము వలన మీరు మృతులై ఉన్నారు. సిలువ దగ్గర నా మరణాన్ని నేను చూడాలి. అక్కడ నేను మరణించాను, అపరాధముల వలన పాపం వలన మరణము నన్ను వెంబడిస్తున్నది. మనిషి యొక్క మానవాళి ఎడల ఈ కొనసాగుతున్నటువంటి మరణం యొక్క చల్లని చేతి యొక్క ఆ ముద్రలు మనం సిలువ దగ్గర చూస్తాం. యేసుక్రీస్తు వారు నీ మరణం కొరకు ఆయన మరణించాడు. అలా మరణించడానికి రక్తమాంసములలో పాలివాడాయను అనేటువంటి విషయాన్ని మనము చూస్తాం. ఆయన మరణించడం ద్వారా మనల్ని విమోచించాడు.